ఉన్నారు. మానవుని యొక్క ఉత్పత్తి చాలా పర్యాయాలు కోతి కొమ్మచ్చి ఆటలు ఆడుకున్నట్లుగా మనుషులు భావిస్తూ ఉంటారు. కానీ ప్రియులరా, అది ఎంత మాత్రం కూడా కరెక్ట్ కాదన్న సంగతి మనమందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఏదో కోతి నుండి మానవుడు వచ్చినాడు, లేక రకరకాలైనటువంటి సిద్ధాంతాల్ని అనేకులు తీసుకుని వస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అయితే కోతి కోతే. దేవుడు తన యొక్క సృష్టిలో ఒక కోతిని సిద్ధపరిచినాడు. అది నేటి వరకు కూడా అలాగే ఉంది. చింపాంజీని దేవాదేవుడు సిద్ధపరిచినాడు. ఆ చింపాంజీ కూడా అలాగే ఉన్నదన్న సంగతి మనము జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. ఎన్నటెన్నటికీ కూడా మరి కోతి మానవుడు కాలేడు, మానవుడు కోతి అంతకంటే కాలేడు. చింపాంజీ చింపాంజీయే, జీవరాశి జీవరాశియే. మరి మానవుడు